ముందుగా వచ్చేసి అందరికీ శుభోదయం. ఈరోజు చవాకుల వారి గృహప్రవేశ ఆహ్వానము. అలాగే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి పూజ కూడా ఈరోజే, వ్రతము కూడా. వీరే చవాకుల వారి బ్రదర్స్. ముందుగా ఇటుకలకు ఇలాగా పసుపు కుంకుమతో అలంకరణ చెయ్యాలి. అలాగే పచ్చని పందిరిలతో ఇలాగా చాలా అందంగా ఉన్న రమణీయంగా ఉన్న ఇల్లు లైటింగ్లతోటి టెంటలతోటి ఎంతో అందంగా ఉందో చూసారా? అలాగే ఒక చిన్న మాట, మన సాంప్రదాయ ముగ్గులు వేసి పూల అలంకరణలతో ఇల్లు ఎంత అందంగా ఉందో చూసారా? ముందుగా వచ్చేసి హాల్లోకి వెళ్దాం. హాల్లో వెళ్ళగానే బెడ్రూమ్, ఇదే హాలు. హాల్లో నుంచి ఇలా వెళ్ళగానే ఎంత అందంగా ఉందో చూసారా? అలాగే దేవుడి మందిరము, తర్వాత కిచెన్, తర్వాత బెడ్రూమ్ చాలా అందంగా ఉంది కదా. పైకి వెళ్దాం. పైకి వెళ్ళేసరికి లైటింగ్తో ఎంత అందంగా ఉందో చూసారా? ఇదే బెడ్రూమ్, ఇది ఇంకొక బెడ్రూమ్, చాలా బాగుంది కదా. ఇంకా పూర్తి అవ్వాలి. ఇంకా థర్డ్ స్టోర్కి వచ్చేసి లైటింగ్తో ఓపెన్ షెడ్ తోటి ఇలాగా ఉంది. చీకటితో కనపట్లేదని ఏమనుకోవద్దు. ఇదే సత్యనారాయణ స్వామి పూజకు అలంకరణ. చూసారుగా, డబ్బులు వాయిద్యాలతోటి ఎంత సాంప్రదాయంగా వెళ్తున్నారు చూసారుగా. తెలుగుంటి సాంప్రదాయంకి పెట్టింది పేరు పల్లెటూరు మన గురజాలపాలెం. ఆవు దూడలు కూడా చాలా రమణీయంగా ఉన్నది కదా. డబ్బుల వాయిద్యాలతో ప్రేమ పూజతో మన నూతన గృహప్రవేశ ఆహ్వానం చాలా అందంగా ఉంది కదా. తెలుగింటికి పెట్టింది పేరు మన పల్లెటూరు. ఇలాగా మెట్లకు పసుపు కుంకుమతో అలంకరణ చేసి ఆవు దూడలను లోపలికి తీసుకురావాలి. అలాగే మన తెలుగింటి సాంప్రదాయము, గోమాత రానిదే ఏది శుభప్రదం కాదు. గోమాత ఇంట్లోకి వస్తే సకల దేవతలు మన ఇంట్లో ఇంట్లో ఉన్నట్టే. అలా వచ్చేసి గుమ్మడికాయతోటి ఈ ఆవు దూడలతోటి మన సాంప్రదాయం చూశారుగా. మన సాంప్రదాయము, ఇలాంటి సాంప్రదాయాలు ఒక్క పల్లెటూరుకే సొంతం.
సాంప్రదాయం పెట్టింది పేరు. ఇలా వచ్చేసి నూతన దంపతులు గృహప్రవేశానికి స్వాగతం పలుకుతుంది. ఇలాగే వీర వెంకట సత్యనారాయణ స్వామి పటంతో ఇంట్లోకి రావడం చాలా శుభప్రదము. ఈ వధువరులు కొబ్బరికాయ కొట్టి ఇలాగా అక్షంతలు వేసి ఇంట్లోకి ఆహ్వానించగా మన వీర వెంకట సత్యనారాయణ స్వామి పూజ మొదలైపోతుంది. అలాగే ఆడపడుచులు కూడా ఇలా బిందెలతోటి నీళ్లు నింపుకుని సాంప్రదాయ పద్ధతిలో రావడం మన తెలుగింటి ఆచారం. ఇలా వచ్చేసి తర్వాత ఇలాగా కింద టైల్స్ పోతాయని ఇలా ఇసుకేసి తొమ్మిది ఇటుకలతోటి ముందుగా పొయ్యి పేర్చుకోవాలి. పొయ్యి పేర్చుకున్న తర్వాత ఇంకో పొయ్యి కూడా పేర్చాలి. ఇలాగే తొమ్మిది ఇటుకలతోటి పొయ్యి పేర్చాలి. చూసారుగా పిల్ల ఎంత క్యూట్గా ఉందో. ఇంకా వచ్చేసి ఆ వీరవెంకట సత్యనారాయణ స్వామికి సెలివిడి పానకం. ఇది ప్రథమ పూజితుడు వినాయకుడి పూజ. తర్వాత ఆడపడుచులు పొయ్యి వెలిగించాలి. ఇది మన తెలుగింటి సాంప్రదాయం. ఆడపడుచులతో పొయ్యి వెలిగిస్తే ఆ ఇంట్లో ఎప్పుడు అన్నానికి లోటు ఉండదు. అలాగే అగ్నిదేవతకి పాదావందనం కూడా చెయ్యాలి. ఇదే వారి కుటుంబం. చూశారుగా, వీరవెంకట సత్యనారాయణ స్వామి పూజ ప్రారంభం కానుంది. ముందుగా శరణంతో శనగలతోటి నైవేద్యం పెడుతున్నారు. వీరవెంకట సత్యనారాయణ స్వామి కథ ప్రారంభం. కథ ప్రారంభముగా ఐదు కథలు ఉంటాయి. ఈ ఐదు కథలు వింటే మన జీవితం సంపూర్ణమవుతుంది. అలా వచ్చేసి కూరగాయలు వంటల హడావుడిలో వంట మనుషులు కూడా చాలా అందంగా ఉన్నారు. చూసారుగా బంధువులతోటి ఎంత సంతోషంగా లైటింగులతోటి. తర్వాత వచ్చేసి ఇంటి ఆడపడుచైన దంపతులకు వస్త్రదానం చేయడం ఎంతో మంచిది.
చాలామంది మనకున్న దానిలో ప్రథమం ఫస్ట్ అన్నదానం, తర్వాత వస్త్రదానం. ఇదే వీరవెంకట సత్యనారాయణ స్వామి పూజా వ్రతం ప్రసాదము. ప్రసాదం తింటే చాలా మంచిది. అలాగే ఐదు కథలు తిన్న విన్న తర్వాత కూడా మనం ఈ పూజను విన్న తర్వాత ఆ ప్రసాదం ముట్టుకోవాలి. ఇలాగా మంగళహారతి పట్టి సత్యనారాయణ స్వామికి చూపించాలి. ఆడపడుచులు అందరూ కలిపి సత్యనారాయణ పూజ అయిపోగానే మూడు సార్లు ఎత్తు కిందకి ఎత్తాలి. ఇలాగే ప్రసాదం తినకుండా వెళ్ళకూడదు. అందుకే ఈ కథలన్నీ నేను విన్నాను. ఈ కథలు విన్న తర్వాత నాకు కూడా ప్రసాదం పెట్టారు. లేదంటే ఆ వీరవెంకట సత్యనారాయణ స్వామి పూజకు బలి కావాల్సిందే. శుభమస్తు, శ్రీరస్తు.